హలో గాయ్స్, నిన్న వార్ టూ మూవీ నుండి సలాం అనాలి అనే సాంగ్ గ్లింప్స్ అయితే రిలీజ్ అయింది గాయ్స్. సాంగ్ చాలా అంటే చాలా బాగుంది. ఈ సాంగ్లో ఎన్టీఆర్ అండ్ హృతిక్ డ్యాన్స్ వేరే లెవెల్లో ఉంది. ఇద్దరికిద్దరు ఎవరు తగ్గకుండా చాలా బాగా డ్యాన్స్ వేశారు. ఎన్టీఆర్ ఎనర్జీ, హృతిక్ స్వాగ్ ఈ సాంగ్లో కనిపించింది. వీళ్ళిద్దరి డ్యాన్స్ చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఇద్దరు స్టార్ హీరోలని ఇలా ఒకే స్క్రీన్ పైన చూడాలంటే అదృష్టమనే చెప్పాలి. అయితే మ్యాటర్ ఏంటంటే, కొందరు హేటర్స్ నా కొడుకులు హృతిక్ డ్యాన్స్ ముందు ఎన్టీఆర్ డ్యాన్స్ తేలిపోయింది అని తెగ కామెంట్ చేస్తున్నారు. It's not Bollywood people who are saying this, it is absolutely Telugu people. It is shameful that our Telugu people are insulting our Telugu hero. But నిజం చెప్తున్నా భయ్యా, వేరే ఇండస్ట్రీ వాళ్ళు వాళ్ళ హీరోలని పొగుడుతూ వేరే హీరోలని ట్రోల్ చేస్తారు. కానీ మన వాళ్ళు ఉంటారు భయ్యా, మన హీరోలనే ట్రోల్ చేస్తారు, వేరే ఇండస్ట్రీ వాళ్ళని పొగుడుతారు. ఇది మారినప్పుడే తెలుగు ఇండస్ట్రీ మరింత టాప్లో ఉంటుంది. But actually, in my opinion, both have their own unique style. నాకైతే వాళ్ళిద్దరి డ్యాన్స్ నచ్చింది భయ్యా. మరి వీళ్ళిద్దరిలో మీకు ఎవరి డ్యాన్స్ నచ్చిందో కింద కామెంట్లో చెప్పండి.